అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. యుఎస్ షట్ డౌన్ అయింది. దీనివల్ల ఇప్పుడు ఎవరైతే ఇండియా నుంచి హెచ్ వన్ బి కావచ్చు, ఇంకో పరంగా కావచ్చు, అమెరికా వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ షాకింగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకు ఆ మాట అంటున్నాను అంటే, ఇవాళ మార్నింగే ఇండియన్ ఎంబసీ యుఎస్ రాయబార కార్యాలయం ట్వీట్ చేసింది. సో ఎవరైతే కొత్తగా రావాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఒక షాకింగ్ న్యూస్ చెప్పింది. దాదాపుగా ఒక నెల పాటు ఇదంతా ఇప్పుడు మొత్తం సస్పెండ్ అయిన పరిస్థితి ఒక రకంగా. ఎందుకంటే వీసాలు అప్లై చేసుకోవాలన్నా, లేకపోతే ఇంకా ఏదైనా ఫీజులు, మెడికల్ ఫీజులు కట్టాలన్నా సరే, సో ఆ సర్వర్లు మొత్తం బంద్ అయిపోయినాయి. ఎందుకంటే యుఎస్ షట్ డౌన్ అయింది కాబట్టి. నిజంగా ప్రపంచ దేశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళల్లో ఉన్న సాఫ్ట్వేర్లకి ఇబ్బంది లేదు, కానీ మన ఇండియాలో ఉన్న వాళ్ళకి మాత్రమే ప్రాబ్లం. ఎందుకు మన వాళ్ళకే ప్రాబ్లం? ప్రపంచ దేశాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ సాఫ్ట్వేర్లు అక్కడికి వెళ్ళకపోయినా పర్వాలేదు అనుకుంటారు, మనం మాత్రం అమెరికానే వెళ్ళాలని కోరుకుంటాం కాబట్టి. సో ఇలాంటి నేపథ్యంలో అసలు షట్ డౌన్ ఎందుకు అయిందనే దానికి చిన్న మీకు కన్క్లూజన్ ఇస్తా. సో యుఎస్ ప్రభుత్వం అక్కడి అధికారి కార్యక్రమాలు కావచ్చు, గవర్నమెంట్ ఆఫీసుల్లో ఉండే ఉద్యోగులకు కావచ్చు, సో ఇటు ఎమర్జెన్సీ పరంగా, మెడికల్ పరంగా అన్ని కేటగిరీస్కి గవర్నమెంట్ త్రూగా వెళ్ళే డబ్బులు ఏవైతే ఉంటాయో ఆ డబ్బులు మొత్తాన్ని ఇంత కాదు మాకు, ఇంకొంచెం మాకు అప్రూవల్ ఇవ్వండి అని చెప్పి సెనెట్కి ఒక రిక్వెస్ట్ పెట్టింది. ఆ రిక్వెస్ట్ పెడితే సెనెట్ దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. యాక్సెప్ట్ చేయకపోగా ముప్పై ట్రిలియన్ల డాలర్ల ఒక బడ్జెట్ పెడితే దాంట్లో దాదాపుగా వన్ బై థర్డ్ అంటే పది ట్రిలియన్ డాలర్ల ఏదైతే ఆ అప్పు మొత్తం ఉందో, మీరు ఇంకా అప్పు ఎక్కువ చేస్తున్నారు, దీనివల్ల యుఎస్ ఆర్థిక వ్యవస్థ దిగజారిపోతుంది అనేది సెనెట్లో ఉన్న కీలక అధికారులు చెప్తున్నమాట. ఆ సెనెట్లో ఉన్నోళ్లే కొంతమంది ఇంకొక మాట ఏం చెప్తున్నారంటే, ట్రంప్ అనే వ్యక్తి వచ్చాక కేవలం అమెరికా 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 అనే నినాదంతో మన ఆర్థిక వ్యవస్థ, మన జీడిపి దిగజారిపోతుంది. సో దాన్ని ఎవరు దాన్ని పునరుద్ధరించాలంటూ కూడా కొంతమంది మాట్లాడుతున్న మాటలు. అదే సెనెట్లో మె మెజారిటీ వర్గం చెప్తుంది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో ట్రంప్ రాజీనామా చేయాలి, ఇలాంటి వ్యక్తి మాకొద్దు, ఇలాంటి వ్యక్తి వల్ల ఇన్నేళ్ళు అమెరికా అగ్రరాజ్యంగా ఉంటూ కూడా చాలా ఇబ్బందులు పడుతుంది. ఎందుకంటే యుఎస్ అనేది అగ్రరాజ్యం, పెద్దన్న పాత్ర పోషిస్తుంది.
చాలా దేశాలకి ఒకప్పుడు అప్పులిచ్చి అప్పులు ఇప్పించి సో అలాంటివి ఏవైతే ఉంటాయో బిజినెస్ని తన దగ్గర పెట్టుకోవాలనే ఒక స్ట్రాటజికల్గా ముందుకెళ్తూ ఉంటుంది ప్రపంచ దేశాలపైన. సో మనలాంటి దేశాలు ఏవైతే ఉంటాయో అమెరికా కావచ్చు, కొన్ని కొన్ని దేశాలు ఆర్థిక వ్యవస్థ ఎక్కువ ఉన్న, జీడిపి ఎక్కువ ఉండే దేశాలు వాటి బిజినెస్ల మీద కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చూస్తుంది అమెరికా. సో మరి ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు అనుకోకుండా ఫినాన్షియల్ ఎమర్జెన్సీ రావడం చాలా విషయాలకి ఇప్పుడు తావిస్తుంది. నిజంగా దీని వెనక ట్రంప్ ప్లాన్ ఉందా, లేదంటే నిజంగానే అక్కడ వాళ్ళ దగ్గర సరైన నిధులు లేక ఫినాన్షియల్ ఎమర్జెన్సీ విధించారా అన్న అనుమానాలు కూడా ఇప్పుడు వ్యక్తమవుతున్న పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే ఈ వీసాల ఎఫెక్ట్ కావచ్చు, ట్రంప్ తీసుకున్న డెసిషన్ కావచ్చు. ఎందుకంటే ఒకవేళ రేపు ట్రంప్ సెనెట్ని ఏదో ఒక ఇన్ఫ్లుయెన్స్ చేసి అధికారంలో ఉన్నాడు కాబట్టి, క్యాబినెట్ తన చేతుల్లో ఉంది కాబట్టి సెనెట్కి ఒక స్లాబ్ కాదు రెండో స్లాబ్ అని చెప్పి సెనెట్ని యాక్సెప్ట్ చేయొచ్చు. ఈయన ఏదైతే స్లాబ్ అనుకున్నాడో దాన్నే యాక్సెప్ట్ చేయించుకొని రుణ పరిమితిని పెంచుకోవచ్చు. ఇంకా ప్రజలు సంక్షేమం, మెడికల్ ఎమర్జెన్సీ, ఇంకా ఈ మిలిటరీ పరంగా కావచ్చు, నేవీ పరంగా కావచ్చు, వాటికి కావాల్సిన నిధుల్ని బయట నుంచి తెచ్చుకోవడమా, లేకపోతే ఇక్కడున్న వాటికి, లేకపోతే ఎవరన్నా ప్రైవేట్ వాళ్ళని ఇంక్లూడ్ చేయడం అనేది అది ట్రంప్ చేతుల్లో ఉంటుంది. కానీ ఈ ట్రంప్ తీసుకున్న డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ చట్టబద్ధత రావాలి అంటే ఇప్పుడు సెనెట్ ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయాల్సిందే. ఇప్పటికే హోరాహోరీ చర్చలు జరుగుతున్నాయి ఇటు ట్రంప్ ప్రభుత్వానికి మళ్ళీ ఇటు సెనెట్కి మధ్య చాలా గట్టిగా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. దీన్ని యాక్సెప్ట్ చేయాలా? ట్రంప్ స్లాబ్ని యాక్సెప్ట్ చేస్తే యుఎస్ ఆర్థిక వ్యవస్థ మరింత దిగజారిపోద్ది కాబట్టి మరి గడిచిన ఐదేళ్ళు ఒక ఒక లెవెల్లో కొనసాగుతుంది ఆర్థిక వ్యవస్థ. కానీ ట్రంప్ వచ్చాక మాత్రం ups and downs ups and downs ఉన్నాయి. చాలా గతంలో మనం చూసాం, ట్రంప్ తీసుకున్న కొన్ని కొన్ని డెసిషన్స్ వల్ల అక్కడున్న అమెరికా పౌరులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా మాకు ట్రంప్ వద్దు, ట్రంప్కి వ్యతిరేకంగా నినాదాలు చేసిన పరిస్థితి. ట్రంప్ గెలిచిన ఒక వన్ వీక్ తర్వాత కూడా ట్రంప్ అమెరికా ఉద్యోగాలు అమెరికాకే అన్న నినాదంతో చాలా మందిలో అక్కడ వ్యతిరేకత వచ్చింది. ఎందుకు వ్యతిరేకత వచ్చింది చెప్పనా? సో అక్కడ అమెరికాలో చాలా యుఎస్ కంపెనీలు ఉంటాయి, లైక్ ఎంఎన్సీ కంపెనీలు ఉంటాయి, సాఫ్ట్వేర్ కంపెనీలు ఉంటాయి, ఇంకా రెస్టారెంట్లు కావచ్చు, వేర్ హౌస్లు కావచ్చు, ఏ కేటగిరీ తీసుకున్నా దాంట్లో కష్టపడే వాళ్ళు తక్కువ ఉంటారు. ఎవరైతే అమెరికాలో పౌరులు ఉంటారో వాళ్ళు కష్టపడే వాళ్ళు తక్కువ. బయట దేశాలు లైక్ వాళ్ళు మనల్ని నల్ల జాతీయులు అని అంటారు కదా, వాళ్ళే ఎక్కువ ఉంటారు, వాళ్ళే కష్టపడతారు, వాళ్ళే కష్టపడి ఆ కంపెనీని లాభాల బాట పట్టిస్తారు. సో అలాంటి వాళ్ళు లేకపోతే, కష్టపడే వాళ్ళు లేకపోతే ఇంకా ఎంప్లాయర్కి లాభాలు ఎక్కడి నుంచి వస్తాయి? సో వాళ్ళు ఉండాలి, బయట దేశాల వాళ్ళు కూడా ఉండాలి అనేది కొంతమంది అమెరికా పౌరుల్లో వ్యక్తమవుతున్న ఆందోళన. సో వాళ్ళు కూడా మనల్ని కావాలని కోరుకుంటున్నారు, కానీ ట్రంప్ మాత్రం మనల్ని వద్దు అనుకుంటున్నాడు. సో ఇలాంటి నేపథ్యంలో ట్రంప్ తీసుకునే డెసిషన్స్ వల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుందేమో రేపొద్దున అనేది సగటు ఆర్థిక నిపుణుల్లో, సగటు అమెరికా పౌరుల్లో, ఎవరైతే బిజినెస్ ఎంటర్ప్రీనర్స్ ఉంటారో, సో ఇంకా ట్రంప్ చుట్టూ క్లోజ్ క్వార్టర్ ఎవరైతే ఉంటారో, అంటే ఆర్థిక సలహాదారులు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు కూడా ట్రంప్కి పదే పదే చెప్తున్నారు, సుంకాలు తగ్గించండి, మీరు తీసుకునే డెసిషన్స్ తగ్గించండి, ప్రపంచ దేశాలతో మనకు మైత్రి అవసరం, అండ్ మీరు గ్లోబల్ పీస్ అవార్డు కోసం, ప్రపంచ శాంతి అవార్డు కోసం ట్రంప్ గారు ఎంత తాపత్రయపడుతున్నారు మీకు తెలిసింది ఆ విషయం. రీసెంట్గా భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపని చెప్పారు, గాజాలో ఉద్రిక్తలను నేనే ఆపుతున్నా అని చెప్పారు. ఇలాంటి చాలా చోట్ల ట్రంప్ తన పేరు తానే ప్రపంచ దేశాలకి ఎలివేట్ అయ్యేలాగా ప్లాన్ చేసుకున్నాడు. సో అంటే ఇప్పుడు ఫైనల్గా నేనేమంటానంటే ఇక్కడ ట్రంప్ను ఒక బూచీలాగా చెప్పే ప్రయత్నం కాదు. ట్రంప్ తీసుకున్న డెసిషన్స్ ప్రపంచవ్యాప్తంగా వివాదాస్పదమే, అది నేను చెప్తున్న మాట కాదు, ప్రపంచ దేశాల అన్నీ ప్రపంచాది నేతలు ఇలా చాలామంది చెప్తున్నమాట. అంటే అక్కడ తన ఇన్ఫ్లుయెన్స్ ఏం చూయించకపోయినా నేనే చేశా, నా వల్లే జరిగింది అని చెప్పుకునే వ్యక్తి. సో మరి అలాంటి వ్యక్తికి ఇప్పుడు అమెరికా ఫినాన్షియల్ షట్ డౌన్ అని తెలిసిన తర్వాత చాలామంది అదేంటి ట్రంప్ అప్పుడు, రిపీట్ చేసుకో, అదేంటి మరి అప్పుడు ట్రంప్ అప్పుడు ఆల్రెడీ ఫినాన్షియల్ ఎమర్జెన్సీ అయ్యింది, అప్పుడు ఒక టూ త్రీ డేస్లోనే అయ్యింది, సో వెంటనే సెనెట్ యాక్సెప్ట్ చేసింది, మార్చేస్తున్నారు. మరి ఇప్పుడు ఎందుకు ఇంకా one week ten days late పడుతుంది? ఈ వీసాల మీద, ఈ వీసా ప్రాసెసింగ్లు కావచ్చు, ఈ వీటికి అంతరాయం ఎందుకు కలుగుతుంది? ఇటు ప్రజా రవాణా కావచ్చు, లేకపోతే అక్కడున్న ఎంప్లాయర్స్కి డబ్బులు నెల జీతం కావచ్చు. సో ఇలాంటి కాన్సిక్వెన్సెస్ ఎందుకు వస్తున్నాయి అనేది అనేది కూడా అక్కడ ఉన్న వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. కానీ వాస్తవానికి చెప్పాలంటే బరాక్ ఒబామా టైంలో అయింది, జో బైడెన్ టైంలో అయింది, ట్రంప్ ఇంతకుముందు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అయింది, అండ్ ఇప్పుడు కూడా అయింది. కానీ ఇప్పుడు తీసుకున్న డెసిషన్ ఎందుకు కీలకం అవుతుంది అంటే ట్రంప్ తీసుకునే వింత నిర్ణయాలు, ట్రంపరితనం, ఆ తుంటరితనం వల్ల ఇప్పుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చాలా వివాదాస్పదం అవుతున్నాయి. అక్రమ వలసదారుల్ని అడ్డుకట్ట వేయాలంటాడు, యుఎస్ జాబ్లు యుఎస్ వాళ్ళకి కావాలంటాడు, అండ్ మళ్ళీ హెచ్ వన్ బి గురించి లక్ష డాలర్ల ఫీజు పెట్టాడు. సో ఇదంతా అంటే ఒక ఆర్థికంగా అసమానతలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే గ్రాఫ్ గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవ్వాలి తప్ప సడన్గా తగ్గి మళ్ళీ సడన్గా పెరగడం అలా ఉండొద్దు. ఆ గ్రాఫు ఎక్కువ రోజులు నిలబడదు. సో మరి ఇన్ని కాన్సిక్వెన్స్ మధ్య ఇప్పుడు ట్రంప్ సెనెట్ని యాక్సెప్ట్ చేయించుకొని ఆ స్లాబ్లు ఏవైతే అవన్నీ అంగీకరించి వాళ్ళకి ట్రంప్ దగ్గర ఉన్న మాడ్యూల్స్ అన్ని చెప్పి అమెరికా బాగుపడద్దని చెప్పి ఒప్పించుకుంటాడా, లేకపోతే ప్రపంచ దేశాల మధ్య ఒక అంటే పెద్దన్న పాత్ర పోషించిన దేశం ఇప్పుడు ఇవాళ షట్ డౌన్ అయ్యింది అంటే నిజంగా ఒక రకంగా చెడ్డ పేరు. సో మరి ఆ పేరుని ఇంకెన్నాళ్ళు మోస్తారు? ఈ వీసాల విషయంలో కావచ్చు, ఇటు సాఫ్ట్వేర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పట్టడం కావచ్చు. సో మరి ఇన్ని కాన్సిక్వెన్సెస్ మధ్య ట్రంప్ రాజీనామా అంటూ చాలామంది మాట్లాడుతున్న పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో ట్రంప్ ఏం చేయబోతున్నాడు, ఏం చేస్తే బాగుంటుంది, మీరేమనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తున్నాను మనం టీవీ.